నమస్కారం, Kiran TV ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ ఈశ్వర్ గారి సుకేష్ శర్మ. దైవ దర్శనం సిరీస్కి స్వాగతం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురువు గారు, కొండగట్టు కొండగట్టు అంజన్న క్షేత్రం వెనుక దాగున్న రహస్యాలు మా కోసం తెలియజేయండి గురుగారు.
చాలా చక్కని ప్రశ్న అడిగావమ్మా. చాలామందికి ఈ రహస్యం గురించి తెలియదు, కొండగట్టు ఆంజనేయ స్వామి వారి యొక్క ఆవిర్భావం ఎలా జరిగింది అని. అయితే కొండగట్టు ఆంజనేయ స్వామి వారు పంచముఖుడు. కేవలం ఒకే ముఖముతో, మామూలుగా దేవాలయాల్లో ఆంజనేయ స్వామి వారికి ఒకటే ముఖం ఉంటుంది కదా అని అనుకుంటారు, కానీ ఆంజనేయ స్వామి వారి యొక్క మూలం లోపలికి వెళితే ఆయన పంచముఖుడు.
అవును గురుగారు.
వందే వానర నారసింహ కగరాట్ క్రోఢాంకుశం జ్వాలహ. మొత్తం ఐదు ముఖములు. ఒకటి గరుత్మంతుడు, నారసింహుడు, వరాహుడు, తర్వాత ఆంజనేయ స్వాముడు, హయగ్రీవుడు. మొత్తం ఐదు ముఖములు. ఈ ఐదు ముఖములతో ఆంజనేయ స్వామి వారు కొండగట్టు అనేటటువంటి దివ్యక్షేత్రంలో వెలవడం జరిగింది.
ఓకే.
అయితే కొండగట్టు ఆ పేరులోనే ఉన్న పదం, ఆ ప్రాంతంలో కొండపైన స్వామివారు వెలవడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటి అంటే, శ్రీరామాయణంలో ఆంజనేయ స్వామి వారు హిమాలయాలకు వెళ్ళి సంజీవిని పర్వతాన్ని పెకలించి తీసుకొని వస్తున్నారు అని మనకొక విషయం తెలుసు అందరికీ కదా.
అవును గురువుగారు.
అలా పెకలించేటప్పుడు ఆంజనేయ స్వామి వారి యొక్క వేగం ఎంత తీవ్రతమైంది అనేది ఈ సందర్భాన్ని మనకు తెలుస్తుంది.
అవును.
ఆయన ఆ పెద్ద పర్వతాన్ని అలా తీసుకొని వెళుతూ ఉంటే ఆ పర్వతంలోంచి ఒక చిన్న ముక్క విరిగి ఇప్పుడున్నటువంటి ప్రాంతంలో పడింది అని మనకు శాస్త్రము మరియు పురాణాల్లో దీనికి సంబంధించినటువంటి ఆధారాలు చాలా లభించాయి.
చిన్న ముక్క పడిందంట. అవును గురుగారు.
ఆ ముక్క ఎక్కడైతే పడిందో అందులో సంజీవిని పర్వతం ఏదైతే ఉందో అందులోంచి పడ్డప్పుడు ఒక సంజీవిని అనేది ఒక చిన్న మూలిక మాత్రమే, కానీ అలాంటి ఎన్నో దివ్య ఔషధాలు ఈ ప్రాంతంలో ఈ ఈ కొండలలో ఉన్నాయి. ఎన్నో దివ్యమైనటువంటివి, మహామహిమాన్వితమైనటువంటి బదనికలు, మూలికలు ఇవన్నీ కూడా ఈ ప్రాంతంలో ఉన్నాయి. అయితే కాలానుగుణంగా ఈ ప్రాంతంలో ఆ మూలికలను మిస్యూజ్ చేసుకుంటూ ఆ మూలికలతోని అనేక విధమైనటువంటి విపరీతమైనటువంటి మందులను వాడేటటువంటి కొంతమంది దుష్ట మాంత్రికులు ఉండేవాళ్ళు అన్నమాట ఈ ప్రాంతంలో. అలాంటి వాళ్ళను సంహరించడం కొరకు సాక్షాత్తు ఆంజనేయ స్వామి వారు పంచముఖుడై అక్కడ వెళ్ళడం జరిగింది. దీనికి విశేషించి ఒక రహస్య కథ ఉందమ్మా. ఏంటి అంటే, ఈ ప్రాంతం మొత్తము కూడా గోదావరి తీర ప్రాంతం.
ఓకే.
మనకు ధర్మపురి, జగిత్యాల, వేములవాడ ఈ ప్రాంతాలు గోదావరి తీర ప్రాంతాలు.
అవును గురుగారు.
గౌతమ మహాముని యొక్క తప తపస్సు, విశ్వామిత్రుడు గౌతమ మహాముని ఈ గోదావరి నదీ తీర ప్రాంతాలకు ప్రతినిత్యము వచ్చి ఇచ్చేసుకుంటూ ఉండేవాళ్ళు అన్నమాట. అయితే ఒకానొక సందర్భంలో గౌతమ మహాముని ఈ యొక్క ప్రాంతంలో వెళ్తూ ఉండగా, ఈ కొండగట్టు ప్రాంతం నుంచి వెళ్తూ ఉండగా గౌతమ మహామునికి ఇక్కడ భూతప్రేత పిశాచాలు ఇవన్నీ కూడా కనబడడం జరిగింది. అంతేకాకుండా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా భూతప్రేత పిశాచ బాధలతో అనేక విధమైనటువంటి రుగ్మతులతో నానావిధ యాతనలను అనుభవిస్తూ గౌతమ మహామునికి కనబడడం జరిగింది. అసలు ఏంటి ఇదంతా, ఎందుకు జరుగుతుంది అని ఆయనకు అర్థం కాక ఆయన కూర్చొని తపస్సుగా చేస్తున్నప్పుడు ఒక క్షుద్ర మాంత్రికుల తెగ అక్కడ ఉన్నదట. వాళ్ళు అక్కడ భేతాళుణ్ణి ఆవాహన చేసి భేతాళునికి పూజ చేస్తూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ప్రతినిత్యము పీడించమని ఆ భేతాళునికి వీళ్ళ నైవేద్యం చేసుకుంటూ ఆ భేతాళునికి వీళ్ళను పీడించమని పూజలు చేస్తూ వాళ్లకు శక్తులు రావాలి అని అనేక విధమైనటువంటి క్షుద్ర పూజలను చేసేవాళ్ళట.
ఓకే.
ఆ విషయాన్ని గమనించినటువంటి గౌతమ మహాముని సాక్షాత్తు ఆంజనేయ స్వామి వారి గురించి తపస్సు చేసి ఆంజనేయ స్వామిని వేడుకోగా ఆ ఆంజనేయ స్వామి గౌతమ మహాముని యొక్క తపస్సును సంతసించి ఈ యొక్క కొండగట్టు ప్రాంతంలో పంచముఖుడినై వెలుస్తున్నాను, ఇది సాక్షాత్తు సంజీవిని పర్వతం అని దీని యొక్క రహస్యాన్ని గౌతమ మహామునికి తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా ఈ కొండలో దీని యొక్క ప్రాంతంలో అనేక విధమైనటువంటి దివ్య ఔషధులు ఉన్నాయి, వీటిని మందులుగా వాడి ఈ ప్రాంతంలో ఉన్న వాళ్లకు ఇవ్వండి. అలా ఇవ్వడం వల్ల భూత ప్రేత పిశాచ బాధలు కానీ ఎలాంటి రోగాలు ఆదివ్యాధి జ్వరాలు కూడా ఉండవు అని గౌతమ మహామునికి వరాన్నిచ్చి ఆ మాంత్రికులు ఎవరైతే క్షుద్ర మాంత్రికులు ఉన్నారో వాళ్ళందరినీ సంహరించడం జరిగింది.
ఆ సంహరించే క్రమంలో క్షుద్రమాంత్రికులను రక్షించడం కొరకు సాక్షాత్తు భేతాళుడు ఆంజనేయ స్వామితో యుద్ధం చేయడం జరిగిందన్నమాట.
ఓకే.
అలా యుద్ధం చేసినప్పుడు ఆ యుద్ధములో ఈ మాంత్రికులందరినీ కూడా ఆంజనేయ స్వామి సంహరించి భేతాళుణ్ణి తన తోకతో పట్టి నేల కొట్టడం జరుగుతుంది. అప్పుడు భేతాళుడు తన అహంకారాన్ని వదిలిపెట్టి ఆంజనేయ స్వామికి నమస్కారం చేసుకుంటాడు. నమస్కారం చేసుకున్నప్పుడు ఆంజనేయ స్వామి వారు భేతాళునికి ఒక వరం ఇస్తారు. ఏంటి అంటే, ఈ రోజు నుంచి నీవు నా వీపును చూస్తూ ఉంటావు. ఈ రోజు నుంచి నీవు నా వీపును చూస్తూ ఉంటావు. అర్థమైందా? అంటే నీ ముందు నేనున్నా, అర్థమైందా? నీవు నా భక్తుల దగ్గరికి రావాలి అని అంటే నన్ను దాటి నా భక్తుల దగ్గరికి వెళ్ళాలి.
వెళ్ళాలి.
అర్థమైందా? కాబట్టి నన్ను నీవు దాటే సాహసం చేయలేవు. కానీ ఇప్పటి నుంచి నువ్వు ఇదే దేవాలయంలో ఉండు. నువ్వు ఏ భూతప్రేత పిశాచాలు కానీ ఎలాంటి క్షుద్ర ప్రయోగాలు కానీ భక్తుల మీదకు ఉంటే వాటిని తొలగించే బాధ్యత నీదే, నీవు వాళ్ళని ఎప్పుడూ పీడించడానికి వీలు లేదు అని ఆ భేతాలుణ్ణి అక్కడే ఉండమని స్వామివారు ఆజ్ఞాపించడం జరిగింది. అంతేకాకుండా అతనికి కూడా ఒక వరాన్ని ఇవ్వడం జరిగింది. ఏంటి అంటే, ఏ భక్తులైతే నీ దగ్గరికి వచ్చి గుమ్మడికాయలను కొబ్బరికాయలను బలులుగా స్వీకరిస్తారో వాళ్ళ ఇంట్లో పిశాచ బాధలు, ఆదివ్యాధి జ్వరాదులు ఇవన్నీ కూడా తొలగిపోయేలాగా నీవు వాళ్ళను పీడించకుండా ఉండాలి అని స్వామివారు సాక్షాత్తు భేతాళునికి అక్కడ ఉండమని కూడా ఆజ్ఞాపించడం జరిగింది. అందుకని ఇప్పటికీ కూడా ప్రపంచం మొత్తంలో ఒక క్షుద్రదేవత, ఒక దైవము ఇద్దరూ కలిసి ఉన్నటువంటి దేవాలయం కొండగట్టు మాత్రమే. ఇంకొకటి ఏంటంటే, ఎలాంటి రోగాలు ఉన్నా కానీ కొండగట్టులో నిద్రిస్తే తొలగిపోతాయి.
ఓకే.
అక్కడ అగ్నికూపం అని ఒక కుండం ఉంటుంది. ఆ కుండంలో స్నానం చేస్తే చర్మ వ్యాధుల దగ్గర నుంచి ఎన్నో రోగాలన్నీ కూడా తొలగిపోయేవి. ఎలాంటి కఫ, వాత, పిత్త, జ్వర, శ్లేష్మ, ఉద్భుత ఇలాంటి రోగాలన్నీ కూడా తొలగిపోయేవి ఆ అగ్నిగుండంలో స్నానం చేస్తే. అంతేకాకుండా ఆ దేవాలయంలో ఉన్నటువంటి భేతాళునికి కూష్మాండము అంటే గుమ్మడికాయ నైవేద్యం పెట్టి ఆ దేవాలయంలో కొబ్బరికాయ పెట్టి స్వామివారికి, ఎవరైతే భేతాళ స్వామివారు ఉన్నాడో ఆ భేతాళునికి ఇవి నైవేద్యంగా సమర్పణ చేస్తే వాళ్ళకు ఉన్నటువంటి వ్యాధులన్నీ కూడా తొలగిపోయేవి. అంతేకాకుండా ఆ దేవాలయంలో ఇప్పటికీ కూడా పూజారులకు అద్భుతమైనటువంటి కొన్ని మంత్రాలను ఆంజనేయ స్వామి వారు వాళ్ళ స్వప్నంలో అంటే వాళ్ళ కలలో కనబడి కొన్ని మంత్రములను, కొన్ని విశేషమైనటువంటి మూలికలను వాళ్ళకు అందించడం జరిగింది. అందుకే అక్కడ స్వామివారికి పూజారులు, అర్చక స్వాములు కొన్ని కంకణాలు కడతారు.
కొన్ని తాయిత్తులు ఇస్తారు. ఆ తాయిత్తుల లోపల ఆ పరిసర ప్రాంతాల్లో ఆంజనేయ స్వామి వారు ఇచ్చినటువంటి దివ్య వనమూలికలను ఆ తాయిత్తులలో పెట్టి కడుతూ ఉంటారనమాట. ఒక్కొక్క సమస్యకు ఒక్కొక్క రకమైనటువంటి చెట్లు, వనమూలికలు ఉంటాయి. ఆ వనమూలికలతో వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలను అక్కడ ఉన్నటువంటి అర్చక స్వాముల వాళ్ళందరూ కూడా తీరుస్తూ ఉంటారు.
ఓకే.
కాబట్టి అది మన తెలంగాణ ప్రాంతంలో అత్యద్భుతమైనటువంటి దివ్యక్షేత్రం. తెలుసుకునేటటువంటి వాళ్ళు ఉంటే చక్కగా అక్కడికి వెళ్ళి ఆదివ్యాధి జ్వరాదులు కావచ్చు, భూతప్రేత పిశాచ బాధలు కావచ్చు, ఎవరికైనా కానీ మా ఇంటి మీద మా కుటుంబం మీద ఏమైనా చెడు ప్రయోగాలు జరిగాయి అన్న అనుమానం ఉంటే ఖచ్చితంగా వెళ్ళి ఒక్క రాత్రి నిద్ర చేసి భేతాల స్వామివారి దగ్గర గుమ్మడికాయ కొబ్బరికాయ కొట్టి ఆంజనేయ స్వామిని అర్చించి అక్కడ ఉన్న అర్చక స్వాములతో మీరు రక్షాబంధనం కట్టించుకున్నట్టయితే ప్రపంచంలో ఎంత పెద్ద క్షుద్రదేవత అయినా కానీ మీ నీడను కూడా దాటలేదు. అదే ఆంజనేయ స్వామి యొక్క రక్ష. హనుమ రక్ష అంటే అంతలా ఉంటుంది ఆయన అనుగ్రహం. అందులో పంచముఖుడు మహాశక్తివంతమది. ఆ క్షేత్రం గురించి ఎంత చెప్పినా తక్కువే. కాబట్టి ఈ క్షేత్రాన్ని సందర్శించుకోవాలి. ఇది మన తెలంగాణలో మనకు అద్భుతమైనటువంటి దివ్యక్షేత్రం.
ఓకే గురుగారు, kondagattu anjanna గురించి మా కోసం, మా ప్రేక్షకుల కోసం ఎంతో చక్కగా వివరించినందుకు ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం తల్లి.
మా దైవ దర్శనం సిరీస్ మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి లేదా మాట్లాడాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నంబర్ని సంప్రదించండి. ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.